సాయి పల్లవి naga chaitanya చేసినటువంటి thandel సినిమా రాబోతుంది.
ఉమ్.
సో ఈ సినిమా ఎట్లుంటుంది అనుకుంటున్నారు?
థియేటర్లు బద్దలైపోతాయి వాస్తవంగా. ఆ ట్రైలర్ చూస్తే ఎలా ఉందంటే ఒక పుష్ప, ఇంకోటి ఉప్పెన, ఈ రెండు మిక్స్ చేసి కొట్టినట్టుగా ఉంది.
పైన
ఖచ్చితంగా సెన్సేషనల్ హిట్ అవుతుంది నా నమ్మకం పాపం. ఎందుకంటే ఆయన హీరో గారిది హై రేంజ్ హిట్లు ఏం లేవు, ఇది మాత్రం ఖచ్చితంగా కొడుతుంది thandel నాకు అనిపిస్తుంది.
ఇప్పుడు బాయ్స్ లో పవర్ స్టార్ అంటే మనకు పవన్ కళ్యాణ్ గారిని అంటారు.
అవును
సో లేడీస్ లో లేడీ పవర్ స్టార్ అని సాయి పల్లవి అంటున్నారు. సో నిజంగా అనుకోవచ్చు?
నిజమే, ఆమె యాక్టింగ్ ఎలా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది, మామూలుగా ఉంటుందా? ఆమె నిలబెడితే సినిమా నాకు తెలుసు.
అంటే సాయి పల్లవి కోసం సినిమా పోవచ్చా, నాగ చైతన్య కోసం పోవచ్చా, లేకపోతే వీళ్ళిద్దరి కాంబినేషన్ గురించి పోవచ్చా?
ఇద్దరు కాంబినేషన్ అద్భుతం ఉంది. ఇప్పుడు ఎవరిని తక్కువ చేయలేం. కాకపోతే సాయి పల్లవి ఇప్పుడు ఆర్టిస్టుల మధ్య పోటీ ఎక్కువ ఉంటుంది. అది హీరో హీరోయిన్ అయినా హీరోయిన్ అయినా లేకపోతే సైడ్ క్యారెక్టర్లు అయినా ఈ ఇందులో సాయి పల్లవి ఎక్కువ పోటేస్తుంది. ఇప్పుడు సావిత్రి గారు వచ్చినప్పుడు ఆ సావిత్రి గారు సెట్లోకి వచ్చారనుకోండి, ఈయన జాగ్రత్తగా ఉండేవారు. ఎవరు
రామారావు గారు కానీ జూనియర్ ఎన్టీఆర్ గారు.
రంగారావు గారు. రంగారావు గారు ఇప్పుడు కూడా, ఎస్వి రంగారావు గారు ఎప్పుడు కూడా ప్రామ్ తీసుకునేవాడు కదంట, ప్రాంప్టింగ్ ప్రాంప్టింగ్ కాదు, అదే స్క్రీన్ పేపర్ తీసుకునేవాడు కదంట. ఎవరితే ఇలా తీసుకుని ఒకసారి చూసి సరే రెడీ అనేవాడు. అదే సాయి మన సావిత్రి గారు వస్తే ఆయన ఏం చేసేవాడు అంటే, ఏ రోజు సావిత్రి గారు ఉన్నారు కొంచెం జాగ్రత్తగా సీన్ పేపర్ పట్టారా అని అసిస్టెంట్ చెప్పి సీన్ పేపర్ ఆయన దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యేవాడు. అలాగా ఈ సాయి పల్లవి గారితో యాక్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆమె డామినేషన్ మామూలుగా ఉండదు.
అదే వీళ్ళిద్దరి combination already love story cinema చూసాం మనం, సూపర్ డూపర్ హిట్ అయింది.
అవును అవును
సో ఈ సినిమా కూడా ఆ లెవెల్ కి క్రాస్ అవుతుంది అనుకోవచ్చా?
కాదు, చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుంది. యా, నేను నమ్ముతున్నాను అది. ఎందుకంటే ఆ సీన్స్ కానీ ట్రైలర్ చూసిన తర్వాత.
అంటే ఒక రియల్ స్టోరీని బేస్ చేసుకొని సినిమాని తీస్తున్నారని తెలిసింది. సో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు ఓవరాల్ గా?
అవును, ఇది మా కుర్రోళ్ళు చెప్పిన విషయాలు. అంటే నేను నేను కూడా సినిమా ఫీల్డే. అక్కడ ల్యాబ్ రిపోర్ట్ ఏంటంటే బద్దలైపోతుంది బాక్స్ ఆఫీస్. ల్యాబ్ రిపోర్ట్లో నాకు మా కుర్రోళ్ళు ఉంటుంటారు, అనే ఎలా ఉంది సినిమా అని ముందే తెలిసిపోతుంది మాకు. ఇది మాత్రం గట్టిగానే కొడుతుందని చెప్పి అంటున్నారు.